Hindu సాంప్రదాయం ప్రకారం ప్రతి పర్వదినాన్ని ప్రత్యేక పూజా విధానాలతో జరుపుకుంటూ ఉంటాం. పండుగకు తగ్గట్టు దేవుళ్లను పూజిస్తూ ఆరోగ్యం, ఆనందంతో పాటు ధనప్రాప్తి కలగాలని పూజలు చేస్తూ ఉంటాం. లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాం. అయితే Akshaya Tritiya రోజు కూడా మనం లక్ష్మీదేవికి పూజలు చేస్తాం. అయితే ఒక్క లక్ష్మీదేవికే కాదు, కుబేరుడికి కూడా పూజలు చేస్తే మంచి ఫలితాలు అందుతాయని పురాణ వచనం. సాధారణంగా Akshaya Tritiya నాడు కాస్తైనా బంగారం కొంటే దానివల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని ప్రతి ఒక్కరూ అపోహ పడుతూ ఉంటారు. కానీ నిజానికి లక్ష్మీదేవి ప్రసన్నం కావడానికి కుబేర పూజలు చాలా సహాయపడతాయని అంటారు. చాలామంది ఎంత కష్టపడినా వారు అనుకున్న పనులు జరగవు. అలాంటి వారికి Akshaya Tritiya రోజు ఇలా శ్రీ లక్ష్మీ కుబేర పూజలు చేస్తే మంచి అనుగ్రహం కలుగుతుంది. అయితే Akshaya Tritiya రోజు ఆ పూజలు ఎలా చేయాలో తెలుసా? ముఖ్యంగా లక్ష్మీదేవి కుబేరుడు ఉన్న చిత్రాన్ని తీసుకుని ఒక ప్లేట్లో రెండు రూపాయల నాణాలు, ఒక లక్ష్మీ కాసు, తాంబూలం, పంచామృతం, పండ్లు, పాయసం, దద్దోజనం, కలసం ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇక Akshaya Tritiya రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో ఉన్న వారంతా స్నానం చేసి వాకిలి శుభ్రం చేసుకుని పూజా గదిని సిద్ధం చేసుకోవాలి. పూజా గదిలో ఓ పక్క కుబేరు ముగ్గు వేసి పసుపు కుంకుమలు ఉంచాలి. ఆ ముగ్గుపై పీఠం వేసి ముందు చెప్పిన లక్ష్మీ కుబేర పటాన్ని ఉంచాలి. ముందుగా ఒక ఆకు వేసుకుని పసుపు గణపతిని చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో లక్ష్మీ కాసు కుబేరుడు చిత్రావతి ప్రతిరూపంగా రూపాయి నాణాలు ఉంచి పూజ జరిపించాలి. ఇక అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనకున్న కోరికలను ఆ దేవుడి ముందు అనుకుంటూ తప్పక నెరవేరుతుందనే సంకల్పంతో కంకణం కట్టుకోవాలి. ఆ తర్వాత లక్ష్మి అష్టోత్తర పూజ, కుబేర మంత్రాలు పఠించాలి. అనవసర ఖర్చులకు పోయి బంగారం కొనాలని అనుకోకుండా చాలా తేలిగ్గా సిరుల తల్లిని సంపన్నం చేసుకోండి.